హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome back to Sri Sarvi channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. అలాగే మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు అయితే చెప్తున్నాను అనమాట. సో ఉగాది రోజు మేము మంచిగా హ్యాపీగా రెండు దగ్గరలో అయితే ఉగాది జరుపుకుంటున్నాము. ఫస్ట్ మా క్వార్టర్స్లో, పంజాబ్ క్వార్టర్స్లో, నెక్స్ట్ వచ్చేసి మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, జమ్మూ అయితే వెళ్ళిపోతున్నామని. సో ఈరోజు నైట్ అయితే అక్కడ ఉగాది జరుపుకుంటాం అనమాట. అలా రెండు దగ్గరలో ఒకే, అంటే రెండు placesలో ఒకే రోజు ఉగాది అయితే జరుపుకోవడానికి మాకు ఇలా టైం అయితే వచ్చిందనమాట. సో ఈరోజు పంజాబ్లో మొత్తం ఇల్లంతా రాత్రి క్లీన్ చేసుకున్నాను కదా. పొద్దున్నే లేచి పసుపు కుంకుమ ద్వారంకి పెట్టుకొని మామిడి కొమ్మలు, నేరేడు కొమ్మలు అన్నీ పెట్టి ఇంకా హడావిడి హడావిడిగా పూజ అయితే, అంటే మా ఊర్లో ఏం చెప్పారంటే 5 కల్లా ఏరు పుయ్యాలి అని చెప్పారు. సో మా బాప్ప మా పిన్ని కూడా అదే చెప్పారనమాట. యాక్చువల్గా ఇక్కడ ఉగాది ముందు రోజు అమావాస్య కదా, అమావాస్య కాబట్టి పంజాబ్లో ఎక్కడ షాప్స్ అయితే క్లోజ్ అనమాట. అసలు ఏం దొరకలేదు. సో ఇంటి దగ్గర కొంచెం పంచదార ఉంటే ఆ పంచదార అక్కడ పెట్టాను ప్రసాదం. అలాగే కొబ్బరికాయ, అంటిపళ్ళు అసలు ఏం దొరకలేదు. మా పిన్నికి అంటే పసుపు కొమ్ముతో ఏరు పుయ్యాలి కదా, అది కూడా చాలా కష్టం మీద నా దగ్గర ఎప్పుడో వరలక్ష్మి పూజ కోసం అప్పుడెప్పుడో కొన్న పసుపు కొమ్ముల్లో ఒకటి ఉంటే అది తీసి పసుపు అంటే ఏరైతే పూసాను అనమాట. అంటే మా పిన్ని ఏం చెప్పిందంటే పసుపు కొమ్ము లేకపోతే నీ చేతికున్న బంగారు ఉంగరంతోనైనా సరే చెయ్యు అని చెప్పింది. ఇంకా ఉంటే పసుపు కొమ్ము అది కలిపి చెయ్యు మంచిది అని చెప్తే ఇంకా ఆ విధంగానే చేశాను అనమాట. ఎందుకంటే మనకి ఇలాంటివి ఏవి పెద్దగా తెలియదు కదా, అందుకని చెప్పి మా పిన్నికే అడిగాను. అడిగితే అలా చేయమని చెప్పింది. ఆ రోజు పొద్దున్న 5 కల్లా కంప్లీట్ అయితే అయిపోయింది అనమాట. ఆ నెక్స్ట్ దీపం కొండెక్కాలని చెప్పి కొంచెం నూనె వేసుకున్నాను. దీపం కూడా కొండెక్కిన తర్వాత ఇంకా చక్కగా దేవుడి సామాన్లు అన్నీ కూడా సర్దేసి మేము పడుకున్న బెడ్డింగ్ అవన్నీ కూడా పెట్టేశాను అనమాట. బయట పెట్టేశాను బాక్స్లో పెట్టి. ఇంకా బ్యాన్ వచ్చిన తర్వాత మేమైతే వేరే డ్రెస్సులు చేంజ్ చేసుకున్నాము. చేంజ్ చేసుకొని రెడీ అయ్యి ఉన్నామన్నమాట. అంటే మా పిల్లల చేతి కూడాను ఉగాది చేయించమన్నారు, అంటే ఏరు పూయించమన్నారు. సో అలా ముందైతే విఘ్నేశ్వరుడికి పూజ చేసిన తర్వాత నేను ఏరు పూసాను. తర్వాత పిల్లలిద్దరి చేత కూడా ఏరు పూయించాను అనమాట. సో ఈరోజు ఈ విధంగా ముగ్గేసుకుని ఇక్కడ నుంచి అయితే బయలుదేరిపోతున్నాను. ఇదే నా పంజాబ్లో లాస్ట్ ముగ్గు మా ఇంటి ముందు, సారీ I mean quarters ముందు. ఇవి వచ్చి పంజాబ్ తీసుకెళ్ళడానికని మొక్కలు అవన్నీ ఉంచాను అనమాట. అన్నీ ఒక దాంట్లోనే సెట్ చేసి పెట్టాను. ఏమవుద్దో చూడాలి, అక్కడికి వెళ్ళే వరకు ఉంటాయో ఉండవో తెలీదు. ఫైనల్గా దీపం అయితే అక్కడ ఉంది. నెక్స్ట్ పాలు కొంచెం ఉంచాను అనమాట. ఎందుకంటే మళ్ళీ మాకు మధ్యలో బ్రేక్ఫాస్ట్ ఇక్కడ పంజాబ్ కదా, ఇక్కడ ఏం దొరకవు అనమాట బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ. అందుకని చెప్పి పాలు అయితే మేము వాటర్ హీటర్ చేసుకుంటాం కదా, అందులో పెట్టి వేడి చేసి ముగ్గురం కూడా పాలు తాగేసామన్నమాట. సో అన్నీ అయిపోయి రెడీ కూర్చున్నాము. 1 అవర్ అయింది. 1 అవర్ అయినప్పటికీ వాతావరణం ఇలా తెల్ల తెల్లగా అయిపోయింది అనమాట. సూర్యుడు కూడా ఉదయించాడు.
ఫైనల్గా మా గాడి కూడా వచ్చింది. ఇంకా బయట ఉన్న బెడ్డింగ్ నెక్స్ట్ ఆ బాక్స్ ఎక్కించేసాము. ఎక్కించి కూర్చున్నాము. కూర్చొని ఫైనల్గా పంజాబ్ క్వార్టర్స్ని అయితే విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాం అనమాట. చూసారా, అదంతా కూడాను ఒక మెమరీలా మిగిలిపోద్ది. ఇంకా ఇన్ని రోజులు అక్కడే తిరిగాము, అక్కడే ఉన్నాము, అక్కడే అసలు అన్నీ కూడాను. అలాంటిది ఇప్పుడు అది వదిలేసి వస్తున్నాం అనమాట. సో పంజాబ్ ఏరియా ఇదంతా కూడా, అంటే జమ్మూ సైడ్ వెళ్ళే ఏరియా అయినా సరే ఎక్కడ ఏం దొరకలేదు.
చాలా దూరం వచ్చాము.
పాలు తాగేసి వచ్చాము, పిల్లలకు కూడా తాగిపించాను, కొంతసేపు పర్లేదు. నెక్స్ట్ ఇది మాకు తీసుకొచ్చిన డ్రైవర్ వాళ్ళ హౌస్ అనమాట. ఆ హౌస్లో మేము అంటే నాస్తా అయ్యింది మాది, అంటే చాయ్ బిస్కెట్స్ ఇలాంటివే నాస్తా అనమాట. సో ఆ నాస్తా అయిన తర్వాత మళ్ళీ మేము బయలుదేరాము. ఇది వచ్చేసి జమ్మూ అండ్ కాశ్మీర్ అని చెప్పి అక్కడ టోల్గేట్ పైన రాసి ఉందన్నమాట. అక్కడికి దగ్గరలో నియరెస్ట్గా వచ్చేసాము. సో మేము ఒక డ్రైవర్ వాళ్ళ ఇంటికి వెళ్ళామని చెప్పాను కదా, ఆ వీడియో సెపరేట్గా పోస్ట్ చేస్తాను నేను. సో అది చూడండి, అదంతా ఒక వెరైటీ ఇల్లు అనమాట. చూస్తున్నారు కదా, అక్కడ కాశ్మీర్, జమ్మూ అండ్ కాశ్మీర్ అని ఉంది. అది అక్కడ వచ్చి ఏదో చర్చలు అవుతున్నాయి. ఫైనల్గా 2 అయిందనమాట. మేము ఇక్కడ లంచ్కి ఆగాము. అక్కడ దగ్గరలో ఎక్కడ కూడా లంచ్కి ఏం లేవు. ఇక్కడ కూడా ఇదే ఒకటో రెండో ఉన్నాయి. అక్కడ దిగామన్నమాట. సో మినప్పప్పు ఉడికించి తాలింపేసి ఇచ్చారు. ఒట్టి రైసే. చపాతీ కావాలి అంటే ఎక్స్ట్రా ఛార్జ్ అనమాట. మా పాప కావాలన్నదని చెప్పి ఎక్స్ట్రా 2 రోటీలు తిన్నారు పిల్లలిద్దరూ. నేను అన్నమే తిన్నాను. అందులో ఇప్పుడు ఉంది కదా, చూపించిన దాంట్లోనే రోటీస్ కాలుస్తారనమాట. ఫైనల్గా మేము జమ్మూ బార్డర్లోకి అయితే, అంటే జమ్మూ స్టార్టింగ్లోకి అయితే వచ్చేసామన్నమాట. ఆ ప్లేస్ పేరు వచ్చేసి కతువా అనమాట. నెక్స్ట్ ఇంకా ఫైనల్గా ఇక్కడ గ్రీన్ కలర్ ఇటు అటు కనిపిస్తుంది కదా, అదంతా కూడా వీళ్ళ బిఎస్ఎఫ్ ఇవన్నమాట. అంటే ఆ మధ్యలో ఉన్నది రాస్తా, ఇటు సైడ్కి ఉన్నది క్వార్టర్స్, వీళ్ళ క్యాంపు అవన్నీ. ప్రజెంట్ మేము ఎక్కడ ఉంటున్నాము, క్వార్టర్స్లో ఉంటున్నామో ఎక్కడ ఏంటి ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఫైనల్గా జమ్మూలో ఉండే హౌస్కి అయితే వచ్చేసామన్నమాట. సో హౌస్ అంతా సామాన్లు వాళ్ళందరూ షిఫ్ట్ చేస్తున్నారు. మేము ఇంత దూరం నుంచి వచ్చినా కూడా మా మాస్టర్కి రావడానికి అయితే ఆ రోజు అవ్వలేదు. నెక్స్ట్ డే వచ్చారో లేదో ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, చెప్తాను. ఎందుకంటే వీడియో లాస్ట్ టైం అయిపోతుంది. సో ఇప్పుడు అందాక మనం పాలు పొంగించాలి కదా అని చెప్పి నేనైతే పాలు పొంగించడానికి డిసైడ్ అయ్యాను అనమాట. అంటే అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. ఇల్లు మొత్తం క్లీన్ అయిపోయింది. మా పిన్నికి అడిగాను, ఇక్కడ ఎక్కడ ప్లేస్ లేదు పిన్ని, ఏం చేయాలి అంటే వంటగదిలో అయినా పర్లేదు ఒక సైడ్కి అలగపెట్టి దీపం పెట్టి పాలు పొంగించమంటే పొంగించాను అనమాట. ఫైనల్గా ఆ రోజు ఉగాది నైట్ 10కి అయితే అయ్యిందనమాట, కంప్లీట్ అయింది. ఇదంతా అయిన తర్వాత పాలు కూడా చక్కగా పొంగాయి. ఇంకా అది పాలు పొంగించినప్పుడు ఏం జరిగిందో కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంతవరకు stay tune to my channel, subscribe చేసుకోండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ రూపంలో వస్తాయి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయాలి. ఉంటాను మరి, బాయ్ బాయ్, నమస్తే, సబ్స్క్రైబ్.